ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం చిత్తానికి పంచావస్థలు అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం. నిన్నటి క్లాస్లో మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అంటే మనసులోని మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. మరి చిత్తానికి పంచావస్థలు అనే దాంట్లో మూఢము అనే విషయం గురించి నిన్నటి క్లాస్లో తెలు తెలుసుకున్నాం. మూఢము అంటే మనకు తమోగుణము, బద్ధకము అని ఇలా తెలుసుకున్నాం. అతిగా బద్ధకిస్తుంటారు. మరి ఈరోజు చిత్తము, క్షిప్తము అంటే ఇది అతిగా ఆలోచించడం. అందులోనేమో బద్ధకిస్తారు, ఆలోచించడానికే బద్ధకిస్తారు మూఢంలో. ఇక్కడ ఈ చిత్తంలో అతిగా ఆలోచించడం, అతి తక్కువగా ఆలోచించడం మూఢమైతే ఇక్కడ ఎక్కువగా ఆలోచిస్తారు. అందుకే మనకు కర్మ సిద్ధాంతం చెప్పినప్పుడు మహాత్ములు ఒక మాట చెప్తారు. ఏమని? మహాత్ములు తమో గుణంలో ఉన్నవాళ్ళు కర్మలు చేయడానికే బద్ధకిస్తాడు. రజోగుణంలో ఉన్నవాడు ఏం చేస్తాడు? అవసరానికి మించి కర్మలు చేస్తాడు. తమో గుణం వాళ్ళు ఉన్న వాళ్ళేమో కర్మలు చేయడానికి బద్ధకిస్తారు. రజోగుణంలో ఉన్నవాళ్ళు అతి ఏమంటారు, అవసరానికి మించి కర్మలు చేస్తారు. మరి ఇక్కడ సాత్విక గుణంలో ఉన్నవాడు ఎలా చేస్తారు కర్మలంటే ఏది అవసరమో అవే ఆ కర్మలే చేస్తారు. అందుకే ఈ మూడు చూస్తే మనుషులు చేసే ఈ కర్మలు ఏవైతే ఉంటాయో వాడు ఆ గుణాన్ని బట్టి, వాడు చేసే కర్మల్ని బట్టి వాడు ఏ గుణంలో ఉంటాడో మనకు అర్థమవుతుంది. అంతే కదా, వాళ్ళు చేసే పనులను బట్టి మనకు ఈజీగా అర్థమవుతుంది. మరి ఇక్కడ ఆలోచించడం కంటే చిత్తం, ఇది రజోగుణం కాబట్టి ఆలోచించిన దానికంటే విపరీతమైన ఆలోచనలు వీళ్ళు ఆలోచిస్తారు. అసలు వీళ్ళు ఆ ఆలోచనలతో ఇంకా శాంతంగా కూడా ఉండలేరు. ఉదాహరణకు ఒక వ్యాపారం చేసే వ్యక్తి ఈ సంవత్సరం ఓ పది లక్షలు సంపాదించాడు అనుకోండి, వాడి టార్గెట్ ఎలా ఉంటుందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎన్ని లక్షలు సంపాదించాలి, ఎలా చేస్తే నేను ఎక్కువ సంపాదించగలుగుతాను అనే ఆలోచనలోనే ఉంటారు. అదే కంగారులో ఉంటారు. అలా వీళ్ళు శాంతంగా మాత్రం ఉండలేరు. మనం చెప్తుంటాం అంత ఆశ ఉండకూడదు, మనం ఎంత శక్తి ఉంటే అంతే ఉండాలి. ఎత్తులకు పై ఎత్తులు వేయడానికి వెళ్తుంటారు. విశ్రాంతి తీసుకోండి, ఇన్ని రోజులు కష్టపడ్డారు, ఇప్పుడు కాస్త విశ్రాంతి తీసుకోండి, ఇన్ని లక్షలు సంపాదించారు కదా ఇంకేమి అని మనం ఇట్లా రకరకాలుగా చెప్తే అంటే ఏమంటారు వాళ్ళు? శాంతం అంటే ఇక్కడ ఇప్పుడు కాదు వచ్చేది, నేను చనిపోయినప్పుడే విశ్రాంతి, నాకు విశ్రాంతి వద్దు, ఏమీ వద్దు అని నానా రకాలుగా వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇక్కడ మరి ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళు ఎన్నో రకాలుగా కష్టపడి ఆ డబ్బుల్ని సంపాదిస్తుంటారు. ఇంకా కొంతమంది నిద్ర కూడా తక్కువ చేసుకుంటారు. ఎందుకు అంటే ఎలా సంపాదించాలి అనే ఆలోచనే వాళ్ళకు ఉంటుంది. ఏ విధంగా నేను నా పనితనం చూపిస్తే ఈ సంపాదనను ఎక్కువ సంపాదిస్తాను అని చెప్పేసి నిద్రపోకుండా వాళ్ళ యొక్క సమయాన్నంతా ఆ సంపాదనకే వినియోగిస్తారు. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, రాత్రి తప్పకుండా ఎవరైనా సరే మనకు భగవంతుడు ఈ మైండ్కు, ఈ శరీరానికి రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి మనకు రాత్రి అనేది పెట్టిండు. మరి పగలు నిద్రపోకూడదు. పగలు నిద్రపోకుండా మన పనులు మనం చేయాలి. పగలు నిద్రపోతే ఏమవుతుంది? మన పనులకు ఆటంకం కలుగుతుంది. చేసే పనులు కూడా మనం చక్కగా చెయ్యలేం. అదే రాత్రి నిద్రపోకుండా ఉంటే ఏమవుతుంది? మన ఆరోగ్యానికే హానికరం. కాబట్టి పగలు నిద్రపోకూడదు, రాత్రి నిద్రపోవాలి కంపల్సరీ. నిద్రపోతేనే మనకు ఈ కంగారు, ఈ ఆలోచన అనేది ఉండదు. చూడండి, మనం గమనిస్తే మనకి ఏదైనా ఒక బాధాకరమైన విషయం ఉంది అనుకోండి మన మనసులో, అప్పుడు ఏం చేస్తాం మనము? కాసేపు కళ్ళు మూసుకొని కూర్చోవడము, లేదా కాసేపు నిద్రపోవడము, దాన్ని మర్చిపోవడానికి ఏదో ఒక ప్రయత్నం మనం చేస్తుంటాం కదా. అది అయిన తర్వాత మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు అంటే ఆ మనసుకు, ఆ చిత్తంకు, ఆ చిత్తంలో ఆలోచన అనేది అలా ఉండిపోతుంది. మనకు తెలుసు మనసు చూసింది కావాలంటుంది, కానీ మన మనసుకు సర్ది చెప్పుకున్నా అది ఏం చేస్తుంది? ఆ చిత్తంలో అలాగే ఉండిపోతుంది. మనసులోనే మనకు నాలుగు భాగాలని చెప్పుకున్నాం. ఆ చిత్తంలో అలా ఉండిపోవడం ద్వారా మనం పదే పదే వాటి గురించి ఆలోచిస్తాం. ఎప్పుడు ఏమవుతుందోనని, ఇప్పుడు నేను సంపాదించకుండా ఎట్లా, నా వయసు ఉన్నప్పుడు సంపాదిస్తేనే రేపటి నాడు నాకు బాగుంటుంది, నేను ఇప్పుడు వాళ్ళని నమ్మి కూర్చున్నాను అనుకోండి, నన్ను ఎవరు మోసం చేస్తారో ఏమో అని ఇలా రకరకాలుగా వాళ్ళు బాధ, భయము ఇవన్నీ పడుతుంటారు. అంతే కదా. ఈ రజోగుణంలో ఉన్న వాళ్ళు శాంతి ఉండదు, సంపాదించిన దాని గురించి నానా రకాలుగా ఆలోచిస్తారు.
తృప్తిగా శాంతంగా ఉండలేరు. వీళ్ళు చిత్తం, వీళ్ళకు చిత్తము అతిగా ఆలోచించే గుణం. ఓకే, నెక్స్ట్ విక్షిప్తము. విక్షిప్తం ఇక్కడ ఏంటి అంటే ఇది సాత్విక గుణం ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఈ రజోదమో తమో గుణం, ఈ రెండు గుణాలు దాటిన తర్వాత ఉండేది ఇది సాత్విక గుణం. మరి ఈ సాత్విక గుణంలో విక్షిప్తం ఎలా ఉంటుందంటే, ఈ విక్షిప్తంలో ఉన్న వాళ్ళు కొన్ని సమయాల్లో కొన్ని సందర్భాల్లో శాంతంగా ఉంటారు, కొన్ని సందర్భాల్లో ఆందోళనతో ఉంటారు. అంతే కదా, మనం కూడా అంతే కదా. మనం గమనిస్తే మనకు కూడా ఆ విషయం తెలుసు. మన మనసు కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటుంది, కొన్నిసార్లు దేనికో దానికి భయపడుతూనే ఉంటాం. రెండు ఆలోచనల మిశ్రమమే ఈ విక్షిప్తము. మరి కొంతమందికి ఈ సంసార విషయంలో అనుకోండి, లేదా కొన్ని వాళ్ళ యొక్క జీవితానికి సంబంధించిన విషయాల్లో కొన్నిట్లో శాంతంగా ఉంటారు, ఆ కొన్నిట్లో ఆందోళనగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఎందుకు ఇలా ఉంటారంటే, ఉదాహరణకు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఏమైనా అయిందనుకోండి, మనకు చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. అప్పుడు ఎంత ఆందోళన పడిపోతాం, ఉంటుందా లేదా? ఏమవుతుందో ఏమో, ఎప్పుడు మేలు మంచిగా అయ్యి బయటికి వస్తాడో లే ఏమో, ఎంత సుస్తయింది, ఎప్పుడు లేస్తాడో ఏమో అని నానా రకాలుగా మనకు ఇష్టమున్న వాళ్ళపై ఆ ఆసక్తి ఉంటుంది. అదే మనకు కొంచెం దూరం ఉన్న వాళ్ళు అనుకోండి, మన స్నేహితులు అనుకో, మనకు తెలిసిన వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఏదైనా అయ్యిందనుకోండి, అప్పుడు ఏం చెప్తాం? ఏం కాదు, దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది అనేస్తాం. ఇక్కడ ఏంటి, మన అనుకున్న వాళ్ళకు ఒకలా, మనకిష్టమైన వాళ్ళకు ఒకలా, వేరొకళ్ళకు వేరేలా. అంటే ఇక్కడ మన ఆలోచన విధానం మారిందా లేదా? కాకపోతే కొంచెం ఆ ఆలోచన విధానం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనకి ఇక్కడ ఉంది. సొంత వాళ్ళ విషయంలో ఒకలా, వేరే వాళ్ళ విషయంలో ఒకలా. కాబట్టి ఈ మూఢము, చిత్తము, విక్షిప్తము, ఈ మూడు ప్రాపంచిక జీవితంలో ప్రతి ఒక్కరికి ఉంటాయి. మరి ఆధ్యాత్మిక జీవితంలో ఉండవా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి ఒకటి మార్చుకుంటుంటారు. చిత్తానికి మూడు అవస్థలు, మూఢము, చిత్తము, విక్షిప్తము. ఈ మూఢంలో మనకేముంటుంది? బద్ధకము. చిత్తంలో ఏముంటుంది? అతిగా ఆలోచించడం, ఆందోళన పడడం. విక్షిప్తంలో ఏముంటుంది? కొంతసేపు శాంతంగా ఉంటాము, కొంతసేపు ఆలోచనలతో ఉంటాం. ఈ మూడు పనులు మనం ప్రాపంచిక జీవితంలో చాలా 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 చేస్తుంటాం.
ఇక్కడ ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఈ సాత్విక స్థితి వచ్చినాక మెల్లిగా శుద్ధ సాత్విక స్థితికి ఇక్కడ వస్తాం. అసలు మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చామంటేనే మనం శుద్ధ సాత్వికంలోకి వచ్చినట్లు, మన మనకు మన మనస్థితి ఆ విధంగా ఉన్నట్లు. మరి ఇక్కడ చూడండి, చాలామందికి ఆరోగ్యం బాగుంటుంది ధ్యానం చేస్తే, ఈ జ్ఞానాన్ని అందుకుంటే అని అనగానే ఒక ధ్యానమే కాదు, ఇంకేదైనా ఒక విషయం గురించి చెప్తే అది తిండి అయినా ఇంకేదైనా సరే వాళ్ళు ఎంతో జాగ్రత్తగా దీన్ని వినియోగించుకుంటారు. అంటే వీళ్ళు పరమ తమోగుణంలో ఉన్న వాళ్ళు అలా చేస్తారు. మరి ఏదైనా లాభం వస్తుంది అంటే వినియోగించుకునే వాళ్ళు రజోగుణానికి సంబంధించిన వాళ్ళు. మరి ఈ సాత్విక గుణంలో ఉన్న వాళ్ళు ఏం ఏం చేస్తారంటే ఏదైనా మంచి జరుగుతుందంటే పది మందిని వాళ్ళు ఫాలో అవుతారు. ఇవన్నీ తెలుసుకుంటారు, వాళ్ళేమో తెలుసుకొని అక్కడికి ఉంటారు. వీళ్ళు మాత్రం పర్ఫెక్ట్గా సాత్వికంలోకి వచ్చిన వాళ్ళు పూర్తి పర్ఫెక్ట్గా ఫాలో అవుతారు. ఈ సాత్వికం భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అస్సలు వాళ్ళు ఈ మార్గాన్ని వదిలిపెట్టరు. ఈ శుద్ధ సాత్వికము సాత్వికం గుణంలో ఉన్నవాళ్ళు రెండు రకాలుగా ఆందోళన, శాంతము రెండు ఉన్నా కూడా వాళ్ళు ఇంక ఈ మార్గాన్ని వదిలిపెట్టరు. ఎవరైతే వదిలిపెట్టకుండా పూర్తిగా ప్రయత్నిస్తారో వాళ్ళు శుద్ధ సాత్వికంలోకి వచ్చినట్లు. మరి శరీరమేమో భోగాలను ఆలోచిస్తుంది అంతే కదా. ఈ శరీరానికి ఎప్పుడు ఏ భోగం కావాలి, ఈ శరీరాన్ని ఎప్పుడు సుఖపెట్టాలి, శరీరం అవే కోరుకుంటుంది. మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా వస్తువులను ధరించాలి అని రకరకాలుగా ఈ శరీరం భోగాలనే కారుతుంది. కానీ ఈ శుద్ధ సాత్వికంలోకి వచ్చినప్పుడు మనకు అసలైన ధ్యానం, అసలైన ఆధ్యాత్మికత ఉంటుంది. ఇప్పుడు అందరం ప్రపంచంలో మనం ఒక్కరమే కదా, ఎన్నో వేల మంది, ఎన్నో రకాల మంది రకరకాల ధ్యానాలు చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు అంటే వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం వాళ్ళు ఈ ధ్యానాన్ని అన్నిటినీ వాడుకుంటారు. అన్నిటినీ వాడుకున్నట్లు ఈ ధ్యానాన్ని కూడా దానికే కోరికల కోసం, సంకల్పాల కోసం వాడుకుంటున్నారు. ఎంతసేపు ఏం చేస్తున్నారు? ఈ జన్మ వరకే చూసుకుంటున్నారు. మళ్ళీ ముందు జన్మ ఉంటుంది అనే ఆలోచన ఎక్కడా వాళ్ళకు లేదు. మరి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటి? తమోగుణం, రజోగుణం, సాత్విక గుణం, శుద్ధ సాత్వికం అని చెప్పుకున్నాం. అయితే మనకు ఈ గుణాలకు సంబంధించిన వ్యక్తులను ఎక్కడైనా చూస్తాము అంటే రామాయణంలో మాత్రమే వీళ్ళను మనం గుర్తించవచ్చు. రామాయణంలో అందరూ ధ్యానం చేశారు. మరి వాళ్ళందరూ ఏ ఏ స్థితిలో ఉన్నారు అనేది మనకు మహాత్ములు చెప్పారు. మరి మొట్టమొదట తమోగుణాన్ని తీసుకుంటే కుంభకర్ణుడు. ఎందుకు? ఎప్పుడూ పడుకునే ఉంటాడు. ఆరు నెలలు పడుకుంటాడు, ఆరు నెలలు తింటాడు. మరి రజోగుణంలో రావణాసురుడు. రావణాసురుని గురించి చెప్పక్కర్లే కదా. ఎంత తపశక్తి సంపన్నుడైనా తన యొక్క కోపానికి అలా. మరి సాత్విక గుణం విభీషణుడు. ఎంత సాత్వికుడు కదా. మరి అంత మంచివాడు కాబట్టే సొంత అన్నైనా సరే అతన్ని వదిలిపెట్టి రాముణ్ణి చేరాడు. మరి శుద్ధ సాత్వికంకి వచ్చేసరికి ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి ఏం చేశాడు? మొత్తము భగవంతుడే, ఇంకా రాముడు తప్ప నాకు ఇంకెవరు లేరు. మరి ఇంకొకటి చిట్ట చివరిది నిర్గుణం. నిర్గుణం అనేది కూడా మనకి ఈ టాపిక్లో లేదు, కానీ రామాయణంలో వాళ్ళని తీసుకుంటే ఈ నిర్గుణం గురించి చెప్పుకోవాలి కాబట్టి నిర్గుణంలో రాముడు. రాముడు ఎంత నిర్గుణవంతుడు, ఏ కోపము లేదు, ఏమీ లేదు, ఎప్పుడూ సాత్వికంగా శుద్ధ సాత్వికంగా అనేదే ఆలోచిస్తాడు. మరి ఇక్కడ అలాగే మనం మన జీవితంలో మనం కంపేర్ చేసుకోవాలి. మనం ధ్యానం ధ్యానం చేస్తున్నాం కాబట్టి మనం కూడా వాటిని ఎప్పటికప్పుడు గమనించుకోవాలి. మనం ఏ గుణంలో ఉన్నాము అనేది, తమో గుణంలో ఉన్నామా, రజోగుణంలో ఉన్నామా, సాత్వికంలో ఉన్నామా, శుద్ధ సాత్వికంలో, ఆ నిర్గుణం వరకు పోంలే, కనీసం తమో రజో సాత్విక గుణాలు వరకు మనం చూసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ ప్రాపంచికంగా మనకు ఆరోగ్యం ఇవ్వండి, మానసికం అవ్వండి, కొన్ని కొన్నిసార్లు కష్టాల పాలవుతాం. కానీ ఇవన్నీ మన ప్రారాబ్ధాన్ని అనుసరించే మనకు ఈ కష్టాలు, మానసికంగా కానీ ప్లస్ శారీరకంగా కానీ. కానీ ఇవన్నీ మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే వచ్చాయి, వస్తున్నాయి అనే సత్యాన్ని మనం ఎప్పుడు ఇక్కడ మర్చిపోకూడదు. ఆ సత్యాన్ని అలాగే గుర్తుంచుకోవాలి. అప్పుడే మనకు మన జీవితం చక్కగా ఉంటుంది. ఎవరి శరీరాబ్ధమైనా సరే ప్రారాబ్ధాన్ని బట్టే తయారవుతుంది అనేది మనకి ఇప్పుడు బాగా అర్థమయ్యింది కదా. ఏది వచ్చినా దేనికి మనం భయపడట్లేదు. ఆ కర్మను మనం అనుభవిస్తేనే మనం దాని నుంచి బయటపడతాము. అది మందులు వేసుకొనివ్వండి, ధ్యానం చేయనియండి, మనకు బాగా అర్థమవుతుంది. అంటే ఇది చిన్నగా ఉన్నది పెద్దగా కాకుండా ఉండడానికి మనకు ఈ ధ్యానం ద్వారా మనకు అవకాశం ఉంది. అంటే ఇక్కడ మన ప్రారాబ్ధాన్ని బట్టే మనం జీవిస్తున్నాము అనేది మనకి తెలిసిపోయింది కదా. కాబట్టి నువ్వు ఈ ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెట్టాక మనం ఎంతసేపు ఏం చేయాలి? ఆ కర్మల గురించి వదిలేసేయాలి.
శరీరం గురించి మనసు గురించి ఆలోచించొద్దు. కేవలం నీ ఆత్మ ఎదుగుదలకే చూడాలి. ఎందుకు అంటే ఈ ఆత్మవిద్య బ్రహ్మ విద్యనే మనకు చాలా చాలా ముఖ్యమైనవి. ఇవి నేర్చుకుంటే నీ యొక్క ప్రారాబ్ధాలు కానీ సంచితాలు కానీ ఇవి రెండు దగ్ధమైపోతాయి. అర్థమైందా? ఈ రెండు నీకు దగ్ధమవుతాయి అనే ఎరుకతో మనం కనుక ఈ ధ్యానాన్ని చేస్తే ఇంకా మనం దాన్ని ప్రాపంచికానికి వాడుకోం, ఆధ్యాత్మికానికే వాడుకుంటాం. ఇప్పుడు చూడండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మనకు బీపీ షుగరో ఏదో ఉంది, డాక్టర్ మందులు ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఆ బీపీ కానీ షుగర్ కానీ అతను ఇచ్చిన మందు ఆ ఒక్కటే తగ్గిస్తుంది. బీపీ ఉంటే బీపీని తగ్గిస్తుంది, షుగర్ ఉంటే షుగర్ని తగ్గి, లేదంటే ఇంకా నీకు రెండు యాడ్ అవుతాయి కొత్తవి, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా. కానీ ఇప్పుడు మనం కనుక ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే మనకున్నటువంటి ప్రారాబ్ధ కర్మలను పోగొట్టుకోవచ్చు, మన సంచిలో ఉన్నటువంటి సంచిత కర్మల్ని మనం తగ్గించుకోవచ్చు. ఎంత గొప్ప మార్గం కదా. కాబట్టి అందుకే మనం సరి అయిన ధ్యానము చేయాలి, సరి అయిన జ్ఞానాన్ని తెలుసుకోవాలి, వాటిని నేర్చుకోవాలి. మొట్టమొదట మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకోవాలి. ధ్యానం అంటే ధ్యానం కోసం చేయాలి, అంటే భగవంతుని తెలుసుకోవడం కోసమే ఈ ధ్యానాన్ని చేయాలి. భగవంతుని చేరుకోవడానికే ఈ ధ్యానాన్ని చెయ్యాలి. అది తీవ్రాతి తీవ్రంగా మనం కృషి చేసినప్పుడు, ఇక్కడ ఆ తీవ్రాతి తీవ్రంగా కృషి చేసినప్పుడు కూడా మనకు కొన్ని సిద్ధులు రావచ్చు. సిద్ధులు వచ్చినంత మాత్రాన మనం ఇక్కడ ఎదిగినట్లు కాదు. ఆ విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి వ్యాపారం చేస్తాడు. వ్యాపారం చేస్తే ఎన్నో లాభాలు వస్తాయి. లాభాలు వచ్చినప్పుడు ఆ లాభాలు వచ్చినంత మాత్రాన మనం ఏంటి అంబాలమై అంబానీమైపోయినట్లనా, గొప్ప ధనవంతులమైపోయినట్లు? అక్కడ అది కాదు. మనం చేరుకోవలసిన గమ్యం చేరుకున్నప్పుడే మనము ఆ స్థితికి వచ్చినట్లు. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది చాలా చాలా లోతైన సముద్రం, మామూలు సముద్రం కాదు. ఇది ఎంతో లోతుగా ఉంది. మరి అందుకే ఈ సిద్ధులు అంటే ఎవరో వస్తున్నట్లు తెలవడము, కొన్ని కొన్ని ఉంటాయి. ఆ సిద్ధులు తెలిసినంత మాత్రాన మనం జ్ఞానవంతులమైనట్లు కాదు. వాటితో ఆగిపోకూడదు. ఆ సిద్ధుల కోసం మనము ఆగిపోవద్దు. అలా అనుకుంటే ఆంజనేయ స్వామి కూడా నాకు అన్నీ తెలుసని ఆగిపోయేవాడు. కానీ ఆయనకు తెలుసు అసలైంది ఆ భగవంతుని మోక్షం పొందాలి అనేది తెలుసు. మరి రాముల వారు అడిగినప్పుడు అతడు నీ భగవంతుడు ఎవరు అన్నప్పుడు రకరకాలుగా మనకు చెప్పారు కదా. సీతాదేవి అడిగినప్పుడు ఆ ముత్యాల హారం ఇస్తే ఏం చేసిండు? ఆ ముత్యాల హారాన్ని అంతా కట్ చేసి కొరికి కొరికి పడేసి ఇందులో లేడు నా భగవంతుడు, నా హృదయంలోనే ఉన్నాడని చీల్చుకొని చూపించాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏం చేసిండు? అతనికి తన దగ్గరికి పిలుచుకొని ఆ ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తే అప్పుడు అర్థమయ్యింది కదా. కాబట్టి మనం కూడా ఈ బుడిబుడి స్థితిలో అంటే నేను అనుకున్నది ఏదైనా సరే ధ్యానంలో కూర్చొని అనుకుంటే నాకు అన్నీ జరిగిపోతున్నాయి అని అనుకుంటారు కొంతమంది కదా. అదే గొప్ప అనుకుని అక్కడికే ఆగిపోతారు. మనకి ఏది ఎప్పుడు ఏదయ్యేది కూడా తెలుస్తుంది. తర్వాత ఈ వాక్కు కూడా పవర్ పెరిగింది, నేను ఏది చెప్తే అది అవుతుంది అని ఈ చిన్న చిన్న వాటికి ఎంతో వాళ్ళే సంతోషపడి అక్కడితో ఆగిపోతారు. ఇవన్నీ మనల్ని మాయలో వేయడానికి వచ్చే సిద్ధులే. వస్తాయి సిద్ధులు, కానీ అక్కడితో ఆగిపోవద్దు. మన ఆత్మను, మన భగవంతుని మనం తెలుసుకోవాలి. ఈ సృష్టిని సృష్టించిన వాణ్ణి మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాలని ఎరుకతో మనం ఎప్పుడు ఈ ధ్యానాన్ని చెయ్యాలి. అంతేకాని మామూలు దానికోసం మనం అక్కడ ఆగిపోవద్దు అనేదే ఈ విక్షిప్తం ద్వారా మనం తెలుసుకోగలిగిన సమాచారం. కాబట్టి మనమంతా ఏం చేయాలి? ఆ భగవంతుని మనల్ని మనం తెలుసుకోవడానికే ప్రయత్నం చేయాలి, కానీ ఇక్కడితో ఆగిపోవద్దు. అందుకే ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నాము ఇంకా చాలు అనేది కాదు, మన చివరి శ్వాస వరకు మనం సాధన చేస్తూనే ఉండాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, మరి అందరం రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం.